సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవములు, దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. జెకర్యా తొమ్మిది తొమ్మిది. ప్రభువు బేతనియను నాలుగో పర్యాయము దర్శించినప్పుడు తన యొక్క రాజకత్వము బయలుపరచదలంచెను. రాజకత్వం అనగానేమి మరియు దాని యొక్క ఆధిక్యతలు ఏ విధముగా అనుభవించగలము, అదే సమయమందు ఏ విధముగా వినయ సాత్వికములు కలిగి ఉండగలమను విషయమును తన స్నేహితులు గ్రహించవలనని ప్రభు కోరెను. విశ్వాసులు అనేకులు ప్రభువైన యేసును తమ రక్షకుడని మాత్రమే నమ్ముదురు. ఆయన తమ పాపములను క్షమించి తమను పరలోకంలోకి తీసుకుని పోవునని, అక్కడ ఏదో ఒక మూల నిత్యము సంతోషించవలనని కోరుదురు. వారిని తన బా పాలి భాగస్థులుగాను జతపనివారిగాను చేయుటకు ప్రభువైన యేసు నిజమైన ఆశ కలిగి ఉన్నాడనియు, ఆ ఉద్దేశము నెరవేర్చబడుటకు వారు ఎల్లప్పుడూ ఆయన రాజకత్వం కిందను ప్రభుత్వం క్రిందను ఉండవలననియు ప్రభు కోరుచున్నాడని వారు గ్రహించరు. అనేకులు అపజయ జీవితము అనేక సంవత్సరములు జీవించిన తరువాతనే ప్రభువైన యేసుకు తమ హృదయములలో పరలోకపు రాజునకు ఇవ్వవలసిన సరైన స్థానమునిచ్చెదరు. మన హృదయములకు, గృహములకు మరియు సంఘములకు కూడా ఆయనే రాజుగా నుండవలెను. జెకర్యా తొమ్మిది తొమ్మిదిలో యేసుక్రీస్తు ప్రభువు గాడిదపై స్వారీ చేసెను. గాడిద మూర్ఖత్వం కలిగి ఎదురు తిరిగే జంతువు. మనము కూడా ఎంతో మూర్ఖులమైనప్పటికీ వినయ విధేయతల ద్వారా ఆయనను మన రాజుగా చేసుకొనగలము.